పాస్టర్ ప్రవీణ్ పగడాల సంస్మరణ సభ బహిరంగ సభను జూలై పన్నెండవ తేదీన రాజమహేంద్రవరంలో నిర్వహిస్తున్నట్లు మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ వెల్లడించారు. పగడాల చనిపోయిన విధానంపై చాలా మంది ఇది హత్య అని పాటలు, కవితలు రాస్తున్నారని తెలిపారు. కాకినాడకు చెందిన ఇజ్రాయేలు అనే వ్యక్తి రూపొందించిన ప్రచార సాంగ్ను హర్షకుమార్ శనివారం స్థానిక రాజీవ్ గాంధీ విద్యా సంస్థల ఆవరణలో జరిగిన మీడియా సమావేశంలో విడుదల చేశారు. పోలీసులు దొంగ సీసీ ఫుటేజీలు పెట్టి తాగుబోతు పేరుతో ఆయన వ్యక్తిత్వానికి భంగం కలిగించారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో బహిరంగ సభ జరగకుండా నోటీసులతో ఆపేం చేశారని, మళ్లీ సభ నిర్వహించడానికి హైకోర్టును ఆశ్రయించామని వివరించారు. జూలై పన్నెండవ తేదీన ప్రవీణ్ పగడాల బహిరంగ సభ నిర్వహిస్తున్నామని తెలిపారు. రీపోస్టుమార్టంతో పాటు ప్రవీణ్ పగడాల మరణాన్ని ఖచ్చితంగా ఒక రిటైర్డ్ జడ్జితో విచారణ జరిగించాలని హైకోర్టులో పబ్లిక్ లిటిగేషన్ పిటిషన్ వేశారని, ప్రజలు ఇది హత్య అనుకుంటే నేషనల్ అప్రెస్డ్ క్లాస్ ట్రస్ట్ ద్వారా nine eight four nine one nine seven nine two three నంబర్కి పది రూపాయల చొప్పున పంపించాలని విజ్ఞప్తి చేశారు.
ఓన్లీ పది రూపాయలే. అదేంటంటే nine eight four nine one nine seven nine two three, nine eight four nine one nine seven nine two three ఈ ట్రస్ట్ యొక్క నెంబరు. మీరు చెప్తున్నారు ప్రతి చర్చిలోనూ కూడా స్కానర్లు పెడతాం, మనుషుల్ని పెడతాం. నా ఫేస్బుక్ అకౌంట్లో కూడా ఆ స్కానరు పెట్టడం జరుగుతుంది. Nine seven nine two three, nine eight four nine nine one nine seven nine two three, National Oppressed Classes Trust. మీరు పది రూపాయలే పంపండి, పది రూపాయల కన్నా ఎక్కువ పంపొద్దు. ప్రతి ఒక్కరు పది రూపాయలు మించి ఎవ్వరూ ఎక్కువ పంపొద్దు. మీ ప్రెస్ వాళ్ళు కూడా పదిహేను రూపాయలు పంపండి ఒకవేళ హత్యని మీరు అనుకున్నట్లయితే. భారతదేశంలో ఉన్న ఎవరైనా సరే, ప్రపంచంలో ఉన్న ఎవరైనా సరే పది రూపాయలే. అంటే ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్, హర్ష్ కుమార్ ఇంట్రెస్ట్ కాదు అని కోర్టుకు తెలియజెప్పడానికి నేను ఈ ప్రతిపాదనతో నేను ముందుకు వచ్చాను. యథావిధంగా పన్నెండో తారీఖున మన పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది. ఈ లోపల మరి కోర్టు మన వాదనలు వింటాదని ఆశిద్దాం. కాబట్టి ఇది మీకు తెలియజెప్పాలని చెప్పే నేను మీ ముందుకు రావడం జరిగింది. గుర్తుంచుకోండి, National Oppressed Classes Trust, N O C Trust, nine eight four nine one nine seven nine two three. పది రూపాయలు మట్టుకే పంపండి, టెన్ రూపీస్ ఓన్లీ. అమ్మ ఒడి, తల్లికి వందనం.
అమ్మఒడికి జగన్మోహన్ రెడ్డి పదమూడు వేలు వేశాడు, పదిహేను వేలు అని చెప్పి మోసం చేశాడు. మేము వస్తే పదిహేను వేలు ఇస్తాం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం అని కూటమి ప్రభుత్వం చెప్పింది. ఒక సంవత్సరం అన్నది తల్లికి వందనం గొడవే ఎత్తుకోలేదు. మరుసటి సంవత్సరం వచ్చింది, రెండో సంవత్సరం. వాళ్ళు కూడా కూటమి ప్రభుత్వం కూడా ఈ రోజున పదమూడు వేలే వేస్తున్నారు. ఎవ్వరికి పదిహేను వేలు అన్నది పడినట్టు ఎవరన్నా చూపెడితే వాళ్ళకి నేను క్యాష్ ప్రైజ్ ఇస్తాను. పదిహేను వేలు నాకు పడిందని ఎవరన్నా వచ్చి నాకు ప్రూఫ్ చూపిస్తే వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఇస్తాను ఇంకో పదిహేను వేలు. అంటే వాళ్ళు చేసిందే మీరు చేస్తున్నారు. అంతేకాకుండా మీరు చేస్తున్నది ఏంటంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. ఇప్పటికీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి ఇంకా తల్లికి వందనం అన్నది పడలే.